రీసెంట్గా Renu Desai గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా వైరల్గా మారుతున్నాయి. ఏదైనా కమెంట్ చేశారా లేకపోతే ఎవరి గురించైనా విమర్శించారా అంటే రెండూ చేశారనే చెప్పుకోవాలి. కమెంట్ చేస్తూనే విమర్శిస్తూ ఉన్నారు. Because చాలా అంశాలైతే తెరపైకి తీసుకొచ్చారు. కానీ ఆవిడ ఆవేదన అంతా కూడా నోరు లేని మోగజీవాలపైన మీ ప్రతాపం ఏంటంటూ ఆ ఒక్క పాయింట్నే బేస్ చేసుకొని ప్రశ్నల వర్షం కురిపించారని చెప్పాలి. రీసెంట్గా ఒక వీడియో కూడా వైరల్ అవుతూ ఉంది. ఎవరైతే జర్నలిస్ట్స్ అడుగుతూ ఉన్నారో వాళ్ళపైన ఆగ్రహంతో, అంటే కట్టలు తెంచుకున్నటువంటి ఆ కోపం అని చెప్పాలా లేకపోతే ఆమె పడే ఆవేదన అని చెప్పుకోవాలో తెలియదు. Because అంత సీరియస్గా కూడా మనం Renu Desai గారిని గతంలో కూడా చూడలేదు.
ఏదో ఒకటే నోరు తెరిచి మాట్లాడుతున్నారు సెన్స్ లేకుండా. ఎంత చెప్పండి మీరు. వన్ సెకండ్, ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ కోసం మీరు మారుతి కంపెనీ, హీరో హోండా కంపెనీ అడుగుతున్నారా? నాకు అడిగే ఏ హక్కు ఉంది మీకు? నువ్వు ఏం చేస్తున్నా ప్రాణాల కోసం ముందు అది చెప్పు. వచ్చి ఉట్టి నోరు ఇప్పేసి ఇక్కడ మాట్లాడటం. సార్ నువ్వు ఒకటే అడుగుతాను, కాదు ఆ వ్యక్తిని ఒకటే అడగండి, ఆయన ఎంతమందిని కాపాడారు ఒక్క మాట అడగండి. ఆయన ఈ రోజు వరకు, ఈ ముసలి ఆయన ఈ రోజు వరకు ఎంత మందిని కాపాడారు, ఎంత పిల్లల్ని కాపాడారు, ఎంత మనిషిని కాపాడారు, ఎంత మందిని తిండి పెట్టారు, ఆ మనిషిని అడగండి. నోరిప్పదు, ఉట్టి వచ్చి కిట్ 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 చేయడానికి రెడీ ఉన్నారు.
చాలా వీడియోస్ వచ్చాయి, చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు, పర్సనల్గా ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఇండస్ట్రీలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు, సొంతంగా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఎప్పుడూ కూడా అంత కట్టలు తెంచుకున్నటువంటి ఆవేశం మనం ఎప్పుడూ చూడలేదు. నిన్న ఏకంగా ధ్వజమెత్తారనే చెప్పాలి. మూగజీవాలపైన మీ ప్రతాపం, మీ మొగతనం ఇదా చూపించుకునేది. అర్ధరాత్రి నేను కూడా రోడ్లపైన తిరుగుతా వాకింగ్ చేయడానికి, తప్పుగా అర్థం చేసుకోవద్దు. వాకింగ్ చేసేటప్పుడు కానీ లేకపోతే మూగజీవాల్ని పరిరక్షించడం కోసం ఏదో ఒక టైంలో ఒక రౌండ్ అట్లా వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఆవిడ అది ఉదాహరిస్తూ చాలా అంశాలు తీసుకొచ్చారు తెరపైకి. దోమలు కుట్టినప్పుడు మనుషులే చచ్చిపోతారు, అప్పుడు గవర్నమెంట్ కళ్ళు మూసుకుందా? అట్లాంటప్పుడు ఏం యాక్షన్ చూపించారు, ఏం యాక్షన్ తీసుకున్నారు? దోమలపైన చేత కాలేదా మీకు దోమలు కంట్రోల్ చేయటం? ఒక కుక్క కరిస్తే మనిషి చచ్చిపోతాడన్నప్పుడు కుక్కల్ని చంపేస్తున్నారు కదా, మరి దోమలు ఎందుకు చంపలేకపోతున్నారు? ఛాలెంజ్ అనే చెప్పుకోవాలి. సూటిగానే అడిగారు, మంచి క్వశ్చన్ కూడా. కానీ ఆవిడ ఆవేశపడటం వల్ల కొంతమంది వక్రీకరించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అలాగే ఉదాహరిస్తూ ఇంకొక మాట కూడా మాట్లాడారు. గతంలో ఎన్నో రేప్ కేసులు చూసాం, వాళ్ళందరినీ ఏం చేశారు? అప్పుడు ప్రభుత్వం కళ్ళు మూసుకుందా? అప్పుడు చేతకాలేదా ప్రభుత్వానికి? లేకపోతే ఎవరైతే సోకాళ్ళు మాట్లాడుతున్నారో వీళ్ళందరూ అప్పుడు ఎందుకు వీళ్ళ మొగతనం చూపించలేదు, వీళ్ళ మగోళ్ళు మాట్లాడేదంటూ కూడా సూటిగానే ప్రశ్నించారు. ఇంకొక మాట కూడా చెప్పారు, రోడ్డు పైన వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, బ్రేక్ ఫెయిల్ అయిందని వింటూ ఉంటాం, టైర్ పంచర్ అయి యాక్సిడెంట్ అయిందని వింటాం, ఫైర్ అయిపోయిందని వింటూ ఉంటాం, బైక్లో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ వల్ల ఇట్లా అయిందని అంటాం. కానీ అప్పుడు మీ విమర్శ అనేది కంపెనీ పైన ఎందుకు పెట్టట్లేదు? హీరో హోండా కంపెనీ కానీ హీరో కంపెనీ కానీ అంటూ డైరెక్ట్గా పేర్లు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఆ యాక్సిడెంట్ అయినప్పుడు మీరు కంపెనీని మూయించాలి కదా. ఈ రోజున నోరు లేని కుక్కల పైన మీరు ఎందుకు మీ ప్రతాపం చూపిస్తున్నారు అంటూ కూడా తీవ్రంగా ధ్వజం ఎత్తారనే చెప్పాలి. అడిగిన ప్రశ్నలు సూటిగా అడిగినా కొంచెం ప్రతి ఒక్కరిని ఆలోచింపచేసేలాగైతేనే ఉంది. మూగజీవాలపైన ప్రతాపం ఈ రోజు నుంచే కాదు, గతం నుంచి ఎప్పటి నుంచో వస్తుంది. మూగజీవాల్ని చంపొద్దు అంటూ కూడా. అలాగే ఇండస్ట్రీలో చాలామంది కూడా గతంలో వీడియోలు పెట్టడం జరిగింది, ఆ వీడియోలు వైరల్ కూడా అవటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రకరకాల కమెంట్స్ చేశారు, ఈవిడెందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారంటూ కూడా చాలా కమెంట్స్ చూసాం. కానీ ఇప్పుడు Renu Desai గారు మాట్లాడిన మాటలు చూస్తే ఒకంత మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి. అలాగే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిన విధానం ఆవేశానికి లోనైనా మాట్లాడిన మాటలు మాత్రం ఒకంత ప్రతి ఒక్కరిని కూడా అటెన్షన్కి తీసుకొచ్చిందని చెప్పాలి. వాస్తవమే కదండి. ఇప్పుడు ఒక బైక్ మీద పోతున్నప్పుడు బైక్ యాక్సిడెంట్ అయితే రకరకాల రీజన్స్ చూపిస్తాం, కానీ ఆ బైక్ కంపెనీ మీద మనం ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నాం? మూయించాలి కదా. ఒక దోమ కుట్టినప్పుడు మనిషి చచ్చిపోతే అప్పుడు ప్రభుత్వం కళ్ళు మూసుకుందా? ఆ దోమలపైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? తెల్లవారు లేస్తే ఎన్నెన్నో అఘాయిత్యాలు దేశమంతా చూస్తూ ఉన్నాం. చిన్న పిల్లలు పెద్దవాళ్ల వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో హింసలకి గురవుతూ ఉన్నారు, రేప్లు జరుగుతూ ఉన్నాయి, స్వేచ్ఛ లేకుండా పోతుంది. ఇంత పెద్ద పెద్ద కారణాల్ని కంట్రోల్ చేయలేని ప్రభుత్వం ఈరోజు కుక్క కరిచిందని చెప్పి మనుషులు చచ్చిపోతున్నారని కుక్కల పైన ఎందుకు ఇంత ప్రతాపం, యుద్ధం ప్రకటించారా లేకపోతే ఏంటి అంటూ కూడా Renu Desai గారు మాట్లాడిన మాటలైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి ఒక రకంగా. ఎందుకంటే ప్రశ్నించేవాడు ఉన్నప్పుడే సమాధానం కూడా మనకు వస్తుంది. నార్మల్ సాదాసీదా ఎవరైనా ప్రశ్నిస్తే వీడేదో టైంపాస్కి లేదా వైరల్ అవ్వడానికి అంటూ కూడా చాలా కమెంట్స్ వింటూ ఉంటాం. కానీ Renu Desai గారు కట్టలు తెంచుకున్న ఆక్రోశం అని చెప్పాలి.
ఆవిడ ఎంత భావోద్వేగానికి గురై ఎంత ఆవేశానికి గురయ్యారంటే అక్కడే అర్థమవుతుంది మనకి మూగజీవాలపైన ఆవిడకి ఎంత ప్రేమ ఉన్నది అని చెప్పి కూడా. ఆవిడ ఇంకా కూడా కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఇంకొక మాట చెప్పారు, నేను లక్ష లక్షలు ఖర్చు పెడుతూ ఉన్నా మూగజీవాలపైన మీ ప్రతాపం చూపించకండి. నేను రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు నా చుట్టూరు 10-15 కుక్కలు కనిపిస్తూ ఉంటాయి. మనం వ్యంగ్యార్థాలు కూడా తీసుకోవచ్చు. ఒక అమ్మాయి వెళ్తున్నప్పుడు కూడా రకరకాల మంది కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఏమైనా చెయ్యొచ్చేమో, కానీ కుక్కలు ప్రతి కుక్క కూడా కరవదు కదా. ఎగ్జాంపుల్, నేనే నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు లేకపోతే ఏదైనా పనున్నప్పుడు రోడ్డు మీద కుక్కలు చాలానే దగ్గరికి వస్తాయి. కానీ అవి నన్ను ఏం చేయలేదే. కానీ ఏదో ఒక కుంటి సాకుతో మూగజీవాల్ని ప్రత్యేకంగా కుక్కల్ని ఇలా చేయటం అనేది చాలా దారుణం అంటూ కూడా మండిపడ్డారని చెప్పుకోవాలి. ఇండస్ట్రీలో కూడా అమలా గారు మనకు ప్రతి ఒక్కరికి తెలుసు, బ్లూ క్రాస్. సో మూగజీవాల్ని కాపాడటం గతంలో కూడా సమంత గారు కూడా కొన్ని వీడియోస్ పెట్టడం జరిగింది. ఇలా నటీనటులు మూగజీవాలపైన ఎక్కడో చోట సానుభూతి అనుకోవచ్చు, లేకపోతే దానిపైన యాక్షన్ తీసుకునేలా మాట్లాడి ఉండుండొచ్చు, వాళ్ళ ప్రేమను చూపించారు. ఎందుకండి రీసెంట్గా మనం రతన్ టాటా గారి విషయంలోనే కదా, ఒక చిన్న ఆలోచనే కదా ఈ రోజున దేశంలో చాలా వైరల్ అయింది. ఎవరైతే దత్తత తీసుకున్నాడో ఆ అబ్బాయి, ఆయన మూగజీవాల్ని నడి రోడ్డు పైన కావాలని హింసకు గురి చేస్తూ లైట్లున్నా కనిపించినటువంటి గుడ్డోళ్ళు ఉన్నారు అని చెప్పి రేడియం బెల్ట్ వేయటం ద్వారా చలించిపోయినటువంటి రతన్ టాటా ఆయన్ని తీసుకెళ్ళి ఇప్పుడు దత్తపుత్రుడనే చెప్పుకోవాలి. అలాంటి ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఒక సెలబ్రిటీ మాట్లాడినప్పుడే సమాజం ఆలోచిస్తుంది. సెలబ్రిటీ ఎవరైతే సెలబ్రిటీ అనగానే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఫాలోయింగ్ అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు, సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, అలాగే అపోజ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ప్రస్తుతం Renu Desai గారు మాట్లాడిన ఆవేశం పక్కన పెడితే మాట్లాడిన ప్రతి మాట కూడా బుల్లెట్లానే తగిలిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆ అమ్మాయికి ప్రశంసలు కురుస్తున్నాయి. కొంతమంది ఉంటారు కదా సోకాళ్ళు కావాలని వైరల్ అవడానికి సొంత మాటలు సొంత ప్రయోజనాలతో రకరకాలుగా మాట్లాడుతూ మారుస్తూ ఉంటారు. విషయాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. రోడ్లు బాగోనప్పుడు మాట్లాడరు, ఫైన్లు వేసినప్పుడు డైరెక్ట్గా అది మనకి అకౌంట్లో పడ్డప్పుడు బాధ అనిపిస్తుంది. మన ఫైన్లు తీసుకొని రోడ్లు అయినప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. దోమలు కుడుతూ మనుషులు చచ్చిపోయినప్పుడు దోమలు చంపడానికి అప్పుడు ప్రభుత్వం ముందుకు రావాలి కదా. ఆవిడ అడిగిన మాటల్లో కూడా కొంతవరకు న్యాయం ఉంది. సో అదే ఇప్పుడు ప్రస్తుతం ఏవైతే మాట్లాడారో Renu Desai గారు రిలీజ్ చేసిన వీడియో ఏదైతే ఉందో ప్రస్తుతం వైరల్గా మారిపోయిందని చెప్పుకోవాలి.
అండ్ తర్వాత ప్రభుత్వానికి కూడా ఏమైనా యాక్షన్ తీసుకుంటూ లేకపోతే ఏం మాట్లాడతారనేది ప్రతి ఒక్కరు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారని కూడా చెప్పాలి. సో జంతు ప్రేమికుల్ని ప్రేమించండి, జంతువుల్ని అన్యాయంగా పొట్టన పెట్టుకోవద్దంటూ కూడా ఆవిడ ఆవేదన మాత్రం సారాంశం అయితే అదే అని నాకు అర్థమైంది. సో మీరేమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Let's talk about this topic in the next video. Thank you.